ఆనంద భైరవి దగ్గరికి వచ్చి ఇందాకలా నేను అక్కతో మాట్లాడుతుంటే మీరు విన్నట్టున్నారు నేనేమైనా తప్పుగా మాట్లాడానంటారా అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడావు నీకు నోరు లేదని చెప్పి ఆ అనన్య నీపై పెత్తనం చలాయించాలని చూస్తుంది రేపటి రోజున భైరవి స్థానంలో నువ్వు నిలబడాలంటే ఇలానే ఉండాలి ఇప్పుడే నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే ఇదంతా మీ ప్రోత్సాహమే అత్తయ్య గారు అని సరైన చెప్తూ ఉంటుంది సరే వెళ్ళు వెళ్ళి దర్శన్ని కలువు అని ఆనంద భైరవి చెప్తుంది సరేనే అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య ఆనంద భైరవి ముందు నుంచి వెళ్తూ ఉంటే ఆనంద భైరవి చిటుక వేసి అనన్యను పిలుస్తుంది అనన్య అక్కడి నుంచొని ఆనందభైరవి వైపు చూస్తూ ఉంటే జ్యోతి మంచినీళ్ళు తీసుకురా అని ఆనంద భైరవి చెప్తుంది పన్నమ్మ జ్యోతి మంచినీళ్ళు తీసుకురాగానే ఇందాకలా నీకు తగిలిన షాక్కి గొంతులో నుంచి మంచినీళ్ళు తీసుకురా అన్న మాట కూడా వచ్చేలా లేదు కదా అనన్య ఈ మంచినీళ్ళు తాగు అని ఆనందభైరవి అనన్య చేతిలో మంచినీళ్ళ గ్లాస్ పెట్టి ఎలా ఉంది నా కోడలి దెబ్బ ముందు ముందు ఇంకా ఉంటుంది చూస్తూ ఉండు గొంతులో తడ ఆరిపోయిద్దేమో జాగ్రత్త అని ఆనందభైరవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అసలు ఏం చేయబోతున్నారు అని అనన్య షాక్గా ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు ప్రకాష్ లహరి చేతిని పట్టుకొని తన ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు ఇక లహరి చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు లహరి నిన్ను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను అందుకే నిన్ను రమ్మని ఫోన్ చేశాను తప్పుగా ఉంటే క్షమించు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు తప్పుగా ఎందుకు అనుకుంటాను నాకు కూడా అలానే అనిపిస్తుంది ప్రకాష్ మన ఇద్దరం లవ్లో ఉన్నాం కదా నేను అస్తమానం నీకు గుర్తుకు వస్తూ ఉంటాను అస్తమానం గుర్తుకు వచ్చినప్పుడల్లా నేను నిన్ను కలవటం కుదరదు కదా అందుకని చెప్పేసి నా ఫోటోని ఒక తీసుకొని నీ ఫోన్లో భద్రంగా పెట్టుకో అని ప్రకాష్కి లహరి చెప్తూ ఉంటుంది అప్పుడు ప్రకాష్ వస్తే పిచ్చి దానా నేను ఆ పనిలోనే ఉన్నానే అని చెప్పి మనసులో అనుకుంటాడు ఇక ప్రకాష్ లహరికి తెలియకుండా ఇంట్లో ఒక కెమెరా పెడతాడు ఇప్పుడు ప్రకాష్ లహరి మాట్లాడుకున్నంతా కూడా ఆ కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది ఆ విషయాన్ని ప్రకాష్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఏంటి ప్రకాష్ ఏమా ఆలోచిస్తున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది నీ అందమైన మొహాన్ని నా కళ్ళతోనే ఫోటో తీసుకొని మనసులో పదిలంగా దాచుకున్నాను లహరి ఎందుకంటే పెళ్లికి ముందు ఫోటోలు వీడియోలు అంత సేఫ్టీ కాదు అది నీకే మంచిది కాదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు నీలో ఉన్న ఈ మంచితనమే నాకు నచ్చింది ప్రకాష్ అని లహరి చెప్తూ ఉంటుంది అతి త్వరలోనే నా విశ్వరూపం ఏంటో చూస్తావులే లహరి అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక ప్రకాష్ ఒక నిమిషం ఇలానే కూర్చో ఇప్పుడే వస్తాను అని చెప్పి లహరి దగ్గర నుంచి పక్కకు వెళ్తాడు ఇక దర్శన్ ఇంటికి రాగానే శరేణ్య దర్శన్ దగ్గరకు వెళ్ళి ఏమండి అని చెప్పి పిలవటంతో దర్శన్ షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తాడు శరేణ్యను చూసి ఏయ్ నువ్వేంటి ఇక్కడ నిన్ను ఈ ఇంటికి రావద్దని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు అదేంటండి అలా మాట్లాడుతున్నారు నేను మీ భార్యని నేను ఇక్కడే ఉండాలి కదా అని సరేన్య అంటుంది నీకు క్లియర్గా చెప్పాను కదా డివోర్స్ నోటీస్ కూడా పంపించాను కదా మళ్ళీ ఎందుకు వచ్చావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఏమండి మీరు క్లియర్గానే చెప్పారు కానీ మిమ్మల్ని విడిచి నేను ఉండలేవునండి ఈ రెండు రోజులు మిమ్మల్ని విడిచి ఉన్నందుకే నా ప్రాణం పోయినట్టుందండి అని సరైన చెప్తూ ఉంటుంది ముందు బయటికి నడు అని దర్శన్ అంటాడు అయ్యో నన్ను క్షమించండి అండి ఇక మీదట నేను ఎప్పుడూ తప్పు చేయనండి ప్లీజ్ అండి నన్ను క్షమించండి అని శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకుంటుంది నువ్వు కాళ్ళు పట్టుకున్న చేతులు పట్టుకున్న నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి దర్శన్ అంటాడు ప్లీజ్ అండి నేను ఎక్కడికి వెళ్ళను నేను మీతోనే ఉంటాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే డైలాగులు బాగానే చెప్తున్నావు ఈ వీధి నాటకాలు నా దగ్గర వేయొద్దు మర్యాదగా బయటికి నడు అని దర్శన్ అంటాడు అయ్యో అలా మాట్లాడకండి పెళ్ళయి పెళ్ళయ్యి పది రోజులు కూడా కావట్లేదు మన ఇద్దరం విడివిడిగా ఉంటే చూసే చూసేవాళ్ళంతా మన కుటుంబ పరువు పోతుందండి ప్లీజ్ అండి అర్థం చేసుకోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ఆ మాటలు విన్న దర్శన్ కోపంగా నువ్వు ఈ ఇంటికి తిరిగి వస్తే నేను చచ్చిపోతా అన్నాను అయినా కూడా నువ్వు ఈ ఇంటికి వచ్చావంటే నా ప్రాణాలు పోవాలనేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు అవి మాటలండి మీరు సంతోషంగా ఉండాలి అలా అని చెప్పి మీకు దూరంగా నేను ఉండలేము మీరు లేరన్న మరుక్షణమే నేను కూడా చచ్చిపోతాను అని శరణ్య మంగళసూత్రాలను కళ్ళకు అద్దుకుంటూ ఉంటుంది నేను ఆ నిర్ణయంతోనే వచ్చానండి చెప్పండి మీరు నన్ను వద్దంటే కనుక నేను చచ్చిపోతాను ఇదిగోండి చూడండి అని సరైన ఒక బాటిల్ని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది ఏంటది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు మీరు ఎప్పుడైతే నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంటారో అప్పుడే నేను చచ్చిపోతానండి నా ప్రాణాలను సంతోషంగా వదిలేస్తానండి ఇప్పుడు నిర్ణయం మీదే నన్ను పొమ్మంటారా చచ్చిపోమంటారా అని శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ కోపంగా ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక అప్పుడు ఆనందభైరవ్ వచ్చి దర్శన్ ఏమంటున్నాడమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం మాట్లాడకుండా లాక్ చేశాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి సంతోషంతో శరణ్య చంపల మీద తడుతూ ఉంటుంది ఇక మరోవైపు ప్రకాష్ జ్యూస్ తీసుకొని లహరి దగ్గరకు వస్తాడు ఏంటి ప్రకాష్ అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది ఈ సంతోష సమయాన్ని మన ఇద్దరం సెలబ్రేట్ చేసుకోవద్దా అని ప్రకాష్ అంటాడు సరే అయితే అని చెప్పి లహరి అంటుంది ఇక ప్రకాష్ టాబ్లెట్స్ కలిపిన జ్యూస్ని లహరికి ఇస్తాడు లహరి జ్యూస్ తీసుకొని ఈ జ్యూస్లో ఏం కలిపావు ప్రకాష్ అని అడుగుతూ ఉంటుంది ఇలా బుక్ అయిపోయాను ఏంటి అని చెప్పి ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు ఏంటి ప్రకాష్ ఏం మాట్లాడట్లేదు ఈ జ్యూస్లో నీ ప్రేమే కలిపావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవును లహరి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు ఇక జ్యూస్ తాగు లహరి అని ప్రకాష్ చెప్తూ ఉంటే ఒక నిమిషం ఆగు ప్రకాష్ మనం ఇద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాము ఒకరి ప్రేమలో ఒకరు ఉన్నాము అలాంటప్పుడు దేన్నైనా పంచుకోవాలి ఒక గ్లాస్లోనే ఇద్దరం జ్యూస్ తాగుదాము అని చెప్పి ప్రకాష్ చేతిలో గ్లాస్ తీసుకొని పక్కన పెట్టి లహరి చేతిలో ఉన్న గ్లాసులో జ్యూస్ తాగుదామంటుంది ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను ఇప్పుడు ఈ జ్యూస్ తాగితే కనుక నేను మత్తులోకి వెళ్ళిపోతాను దెబ్బైపోతుంది అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఎలానైనా కవర్ చేయాలి అని చెప్పి మనసులో అనుకొని వెంటనే లహరి నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు ఏది పంచుకోవాలన్నా పెళ్ళైన తర్వాతే అని చెప్పి చెప్తూ ఉంటాడు అయితే సరే అని చెప్పి లహరి అంటుంది ఇక ప్రకాష్ తన గ్లాస్ తీసుకొని జ్యూస్ తాగుతూ ఉంటాడు లహరి మాత్రం ప్రకాష్ ని అలానే చూస్తూ ఉంటుంది ఏంటి లహరి అలా చూస్తున్నావు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు ఐ లవ్ యూ ప్రకాష్ అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది ఇక అప్పటికే జ్యూస్ తాగుతున్నా లహరికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి ప్రకాష్ లహరిని అలానే చూస్తూ ఉంటాడు ఇక లహరి కళ్ళు తిరిగి మెల్లగా అలా సోఫాలో పడిపోతుంది అప్పుడు ప్రకాష్ వీడియోలో రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పి చెక్ చేసి వెంటనే లహరిని ముద్దు పెట్టుకుంటున్నట్టు లహరిని మీద పడుకోబెట్టుకుంటున్నట్టు అలా యాక్ట్ చేస్తూ ఫోటోలు దిగుతూ ఉంటాడు ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా ఈ కొడలు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు నేనేమో ఆ ఆనంద భైరవి ఆత్మగౌరవాన్ని దించేద్దాం అనుకుంటుంటే ఈ శరణ్యమో నాతోనే ఛాలెంజ్ చేసింది ఆనంద భైరవి గౌరవాన్ని కాస్త కూడా కదిలించలేవని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది అలా ఆలోచిస్తే ఎలా అమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా ఏం చేయాలో చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అప్పుడు కాంచన ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అనన్యకు చెవులో ఏదో చెప్తూ ఉంటుంది సూపర్ అమ్మా అని చెప్పి అనన్య చెప్తుంది వెంటనే ఫాలో చేద్దామమ్మీ అని చెప్పి కాంచన డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది అనన్య వైపు చూసి సైగ చేస్తుంది అనన్య కూడా ఓకే అని చెప్పి కాంచనకు సైగ చేస్తుంది అప్పుడు కాంచన ఈ ఇంట్లో ఎవరు లేరా ఏందమ్మి టిఫిన్ ఎలా అయినా కూడా ఒక ముద్ద టిఫిన్ పెట్టడానికి ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అప్పుడు సరైన వచ్చి టిఫిన్ పెడతాను కూర్చోండి పెద్దమా అని చెప్పి అంటూ ఉంటుంది అప్పుడు కాంచన వెళ్ళి ఆనంద భైరవి కుర్చీలో కూర్చుంటుంది ఏందమ్మి అలా చూస్తున్నావు టిఫిన్ పెట్టు అని కాంచన అడుగుతూ ఉంటుంది టిఫిన్ పెడతాను కానీ ఆ కుర్చీలో కాదు ఇటువైపు కూర్చోపెద్దమా అని చెప్పి అంటూ ఉంటుంది ఏందమ్మి షుగర్ ఎక్కువైపోయింది టిఫిన్ పెట్టమని ఆ కుర్చీ ఈ కుర్చీ అని గోల్ చేస్తున్నావు ముందు అర్జెంటుగా టిఫిన్ పెట్టమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది అది మా అత్తయ్య గారి కుర్చీ మా అత్తయ్య గారి కుర్చీలోను కూర్చోడానికి వీల్లేదు మర్యాదగా తూతల కుర్చీలో కూర్చోపెద్దమ్మా అప్పుడే నీకు టిఫిన్ పెడతాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది అప్పుడే లీలావతి వస్తూ ఉంటుంది లీలావతిని చూసిన కాంచన అబ్బా అమ్మా ఆకలి అని చెప్పి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్